Doctor B R Ambedkar. Okay, ఈరోజు అసలుకి మనము ఇది జరుపుకుంటున్న ఉద్దేశం ఏంటంటే, రాజ్యాంగము అంబేద్కర్ గారు రాశారు. దాన్ని ఈ మధ్యకాలంలో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మనల్ని మనము విడదీసి, మనల్ని పలచబడి చేసి, మనల్ని ఏదో తొక్కేయాలని చాలామంది చాలా విధాలుగా ట్రై చేస్తున్నారు. ఈ రాజ్యాంగాన్ని అసలు ఈరోజు విషయం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాజ్యాంగాన్ని ప్రభుత్వానికి సమర్పించిన రోజు అనమాట. అందుకని ఈ రాజ్యాంగాన్ని రాజ్యాంగ దినోత్సవంగా ఈరోజు మనము ప్రతి సంవత్సరం చేసుకుంటాము. రాజ్యాంగం యొక్క గొప్పతనము ఏంది అంటే, ఒక రాజు పరిపాలిస్తూ ఉంటే రాజు తన వాళ్ళకి తన వాళ్ళకి తన వాళ్ళకి అట్లాగా రాజే కాకుండా ప్రతిభ ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళు పరిపాలించేటట్టు మన ఈ దేశాన్ని అటువంటి విధంగా తారతమ్యాలు లేకుండా, ఎటువంటి విభేదాలు లేకుండా అన్నిటికీ అనుగుణంగా రాసి దీన్ని సమర్పించారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మన ప్రధానమంత్రి ఒక చాయ్ వాలా, ఏ చాయ్ వాలా పిఎం అయ్యాడు అంటే దానికి మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే ఈ రాజ్యాంగంలో ఉన్న రాసిన ఈ సందేశాలను బట్టి, ఆ వాటి నిబంధనలు బట్టి దాన్ని ఆధారంగా చేసుకొని మాత్రమే ఒక పిఎం స్థాయికి, ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి పిఎం స్థాయికి ఎదిగాడు అంటే దానికి మూల కారణము ఈ రాజ్యాంగం అనేసి చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. అందుకని మనము ప్రతి ఒక్కరము దీన్ని ఉండే కొంది ఉండే కొంది ప్రతి ఒక్కరూ మర్చిపోతున్నారు. ఆ మర్చిపోకుండా మరీ మనం జ్ఞాపకం చేసుకొని వచ్చే తరాలకు వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళని జ్ఞాపకం చేసుకునే ఉండేలాగా చేసుకుందామనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఉండే కొంది మనం తగ్గించుకుంటూ వస్తున్నాము. ఆ విధంగా కాకుండా పెంచుకుంటూ పోయి పది మంది ఈసారి వంద మందితో చేసుకునేటట్టు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.